वरमभयमुदारं पुस्तकञ्चाक्षहारं मणिवलयमनोज्ञैः पाणिपद्मैर्दधाना सितवसनललामा कुन्दमुक्ताभिरामा वसतु वाचि वाग्देवताना सदाशिवसमारम्भां शङ्कराचार्यमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्पराम् <coughs> ఉభయ ఉభయజగద్గురువుల సభక్తి శ్రద్ధంగా సాష్టాంగ ప్రణామాలను సమర్పించుకుంటూ ఈ సంచికలో మన కమలజ కమలజదైతాష్టక వ్యాఖ్యని కొనసాగించుకుంటూ ఐదో శ్లోకం యొక్క అర్థాన్ని చూడబోతున్నాము కర్మస్వాత్మోచితేషు స్థిరతరధిషణాం దీర్ఘం దీర్ఘంచాయు యశ్చ త్రిభువన విదితం పాపమార్గారక్తి సత్సంగం సత్కథాయా శ్రవణమని సదా దేవి కృపాబ్ధే విద్యాం శుద్ధాచ బుద్ధిం కమలజదయితే సత్వరం దేహి మహ్యం ఇది ఐదో శ్లోకం దీంట్లో మనం జీవితాన్ని ఎలా గడపాలి మనం జీవితంలో మనం కోరుకోవాల్సింది ఏమిటి ఒకటే మనం ఎలా అనుకున్నామో ఆ చివరిలో ఆ శుద్ధ విద్య శుద్ధమైన బుద్ధి ఈ రెండు అంతిమమైన లక్ష్యాలు దానికి అదే కాకుండా జీవితంలో మనం ఇంకేమేమి ఉనగూర్చుకోవాలి దేన్ని కూడబెట్టుకోవాలి అనేది ఈ శ్లోకంలో జగద్గురువుల వారు చెప్పుకున్నారు మొదటిది ఏమిటంటే అన్నీ ఇక సర్వార్థ సాధకంగా లౌకికంగా ధార్మికంగా ఉన్న ప్రయోజనాలన్నిటినీ సమకూర్చేది ఏమిటంటే స్వాత్మోచితేష స్థిరతర ధషణాం తనకి తగిన కర్మలలో ఆత్మోచితేషు కర్మసు తనకు తగిన కర్మలలో స్థిరతర ధషణం స్థిరమైన బుద్ధి ఉండాలి అంటే ఏమిటి తనకి విహితమైన కర్మలో తన కర్తవ్యములో మానవుడనేవాడు స్థిరమైన నిశ్చయాన్ని కలిగి ఉండాలి వేరే పనులు ఎన్నీ చేయొచ్చుగాక కానీ కర్తవ్యం పట్ల స్థిరమైన నిశ్చయం ఉండాలి దీన్నే మనకి ఆత్మోచితేషు అని చెప్పి చెప్పారు ఆ తనకు తగిన కర్మలు అంటే ఏమిటి తగినదంటే ఏమిటి ఏది నిర్ణయిస్తుంది ఒక మనిషికి ఏ కర్మ తగును ఏ కర్మం తగదు అనేది ఏది నిర్ణయిస్తుందంటే దానికి మన నిర్ణయతలం కాము దానికి శృతి స్మృతి రూపమైన శాస్త్రమే ఒకటి ఉంది ఆ శాస్త్రము మనకి ఏది తగునో ఏది తగదో నిర్ణయిస్తుంది దాన్నే మనకి గ్రంథాల్లో వర్ణాశ్రమ ధర్మాలు అని చెప్పి అంటారు ఏమిటి వర్ణాశ్రమ ధర్మాలు కొంచెం ఈ రోజుకి సరిపోయేటట్టు ఒక సరళమైన ఒక నిర్వచనం చెప్పాలంటే వర్ణము అంటే సమాజం పట్ల మనకుండే బాధ్యత ఆశ్రమము అంటే మన పట్ల మనకున్న బాధ్యత ఒక రకంగా ఇట్లు చెప్పుకోవచ్చు మన జీవితంలో మన కర్తవ్యం ఏమిటి అంటే వ్యక్తి యొక్క జీవితంలో మన యొక్క కర్తవ్యం ఏమిటి అనేది బ్రహ్మచారి అయితే బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నప్పుడు అధ్యయనము గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు తగిన సత్కర్మలు దేవతారాధనలు అలాగే సమాజాన్ని పోషించడము ఇట్లాంటివన్నీ ఇంటి ఇంటి పనులు చక్కబెట్టుకోవడము చక్కగా తల్లిదండ్రులను చూసుకోవడము కుటుంబాన్ని పోషించడం పిల్లల్ని తీర్చిదిద్దడము ఇట్లాంటివన్నీ గృహస్ గృహస్థాశ్రమం యొక్క కర్తవ్యాలు ఇక వారం ప్రస్తుతం క్రమంగా సన్యాసం అనేవి ఒక మనిషి యొక్క పరిణతిని పెట్టి ఉండేది ఆ మనిషికి చివరికి ఇట్లాంటి లౌకికమైన బంధాల మీద కొద్దిగా వైరాగ్యం పుట్టి పుట్టడాన్ని పుట్టి ఆ వైరాగ్యాన్ని అలవాటు చేసుకోవడం మానప్రస్థము ఇక పూర్తిగా ఆత్మార్థం పృథివీ త్యజేత్ అని చెప్పన్నట్లుగా తన యొక్క ఆత్మని తెలుసుకొన కోరి ఇక లౌకిక బంధాలన్నిటినీ విడనాడడం సన్యాసాశ్రమం కాబట్టి ఈ రకంగా వ్యక్తి తన పట్ల తాను చేయాల్సినవన్నీ చూసుకుండేది ఆశ్రమము వ్యక్తి సమాజం పట్ల నిర్వర్తించాల్సిన బాధ్యత అనేది వర్ణము ఈ రకంగా చూసుకుంటే మన కర్తవ్యాలు రెండు విధాలుగా ఉంటాయి నలుగురి కోసం మనం నలుగురి కోసం మనం చేసేది మనం కోసం మనం చేసుకునేది వీటిలన్నిటినీ మనకి శాస్త్రం చెప్పుంది బ్రహ్మచారికి ఏమిటి ధర్మాలు అనేది శాస్త్రం చెప్పుంది గృహస్థుడికి ఏమి ధర్మాలు అనేది శాస్త్రం చెప్పుంది వాటినన్నిటినీ వాటిని అన్నిటినీ చక్కగా పాటించినట్లయితే అప్పుడు మనకి శ్రేయస్సు కలుగుతుంది సమాజానికి కూడా చక్కగా శ్రేయస్సు కలుగుతుంది కాబట్టి ఆ ఆత్మోచితమైన కర్మల్లో స్థిరతరమైన రక్షణ ఉండాలి ముందు చేయగలుగుతామో లేదో వేరే విషయం కానీ ఇది నా కర్తవ్యము దీన్ని నేను నిర్వర్తించి తీరాలి ఇది ధర్మము నేను దీన్ని పాటించి తీరాలి అని ఒక నిశ్చయం ఉంటే ఇక ఆ ధర్మశ్రద్ధ అనేది ఉంటే ఇక దానిపైన ఆ అటుపై ఇంకా ఆ ధర్మాన్ని నిర్వర్తించడానికి తగిన ప్రయత్నాలన్నీ వాటంతటవే జరుగుతూ ఉంటాయి కానీ ముందు ఆ నిశ్చయం ఉండాలి నేను నా ధర్మాన్ని పాటించాలి అనే నిశ్చయం లేకపోతే ఇక ఎన్ని అవకాశాలున్నా ఒకటే ఎన్ని అవకాశాలు లేకపోయినా కూడా నేను నా ధర్మాన్ని పాటించి తీరాలి అనుకోవడం వలనే మనకి ఒక హరిశ్చంద్రుడు ఒక రామచంద్రుడు ఇట్లాంటి ఒక ధర్మరాజు ఇట్లాంటి పాత్రలన్నీ మనం ఎందుకు కొనియాడుతున్నామంటే వాళ్ళకి ఆ అవకాశం లేకపోయినా కూడా ధర్మం పట్ల వాళ్ళకంత శ్రద్ధ ఉండింది ఏమైనా కావచ్చుగాక ఆ బలిచక్రవర్తి కథలో చెప్పినట్లుగా నిరయంబైన నిబంధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుడైనన్ హరి అయిన నీరజభవుండ్యాగతుండైన నో తిరుగన్నేరుదు నాదు జిహ్వ వినుమాధీవర్య వేయేటికిన్ ఇది మనకి పోతన భాగవతంలో బలిచక్రవర్తి చెప్పే ఒక పద్యం వచ్చినవాడు ఒక వటువు కాదు విష్ణుమూర్తిని సంపదను హరించడానికి వచ్చాడు అని చెప్పంటే అక్కడ శుక్రాచార్యులతో బలి చెప్పే మాట ఇది బలికి ఇక్కడ ఏమిటి నా ధర్మము ఒక గృహస్థుడిగా యజ్ఞం చేసిన వాడిగా దక్షిణ ఇవ్వడం నా ధర్మం అందున నేను ఇస్తాను అని చెప్పి మాట కూడా ఇచ్చాను కాబట్టి ఈ సత్యవ్రతం అనేది స్వధర్మము ఆ గృహస్థుడిగా యజ్ఞంలో సమాజంలో ఉండే వాళ్ళకి వేద విద్వాంసం అట్లాంటి వాళ్ళకి దానం ఇవ్వడం అనేది సమాజంగా సమాజగతమైన ఒక ధర్మం అదే ఆ కర్మలో కూడా ఇది ఒక భాగం కాబట్టి ఈ రకంగా తన ధర్మాన్ని నిశ్చయించుకున్నాడు బలి నిశ్చయించుకున్నాకేమన్నాడు ఇంకా ఎట్లాంటి ఇబ్బందులైనా నాకు అవి లక్ష్య పెట్టను నిరయంబైన నాకు నరమ నరకమే రావచ్చుగాక నిబంధమైన నన్ను వాళ్ళు బంధించవచ్చుగాక ధరణిర్మ దుర్మరణంపైన చావు కూడా రానిచ్చుగాక కులాంతమైన నా వంశమైన ఆశనమవుగాక కానీ ఇవేవి నాకు లెక్క కాదు నా ధర్మాన్ని నేను పాటించడం అనేదే నేను ప్రధానంగా పెట్టుకున్నాను అదేవిధంగా రాముడు కూడా తండ్రి ఇచ్చిన స సరిచిన మాటలో ఉండే సత్యాన్ని నిలబెట్టుకోరి అడవులకు వెళ్ళడం ఈ రకంగా మనకి మన పురాణ ఇతిహాసాల్లో ఉండే ఉదాత్తమైన పాత్రలన్నీ కూడా ఆ ఉదాత్తతని ఎందుకు చేకూర్చుకున్నాయి అని చెప్పంటే వాళ్ళు ఈ విశేషమైన ధర్మశ్రద్ధ కలిగి ఉండడం వల్ల ఏది ఏమైనా అవచ్చు దాకా నా ఆత్మోచితమైన కర్మలో దీనికే ఇంకో పేరు స్వధర్మము ఆత్మోచితమైన కర్మనే స్వధర్మము అని చెప్పంటారు దాని ఎందు ఆ శ్రద్ధ కలగడం వల్లనే ఆ పాత్రలన్నీ అంత ఉదాత్తమైన పాత్రలుగా అయ్యాయి పైగా ఈ స్వధర్మం చేయడం వల్ల ఒక గొప్ప ప్రయోజనం చెప్పారు మనకి ఈ స్వధర్మ నిర్వర్తనే తపస్సు అని చెప్పి అన్నారు శాస్త్రంలో తపహ స్వధర్మవర్తిత్వం అని చెప్పి ఒక మాట ఉంది మనకి శాస్త్రంలో మహాభారతంలో వస్తుంది మాట ఆ స్వధర్మాన్ని ఈ రకంగా పాటిస్తే అదే ఒక రకమైన తపస్సు ఇక వేరే వేరే నియమాలు అవి ఉండని అండి అసలు స్వధర్మాన్ని మనం జాగ్రత్తగా పాటిస్తే అదే తపస్సు కింద లెక్కబడుతుంది దీనివల్ల వచ్చే ప్రయోజనం ఏమిటంటే మనకి భగవంతుడు గీతలో చెప్పాడు యతఃప్రవృత్తిర్భూతానా ఏన సర్వమిదం తతం స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవ అని చెప్పి భగవంతుడు ఒక మాట గీతల్లో చెప్పాడు ఏమిటి దీనికి అని చెప్పంటే ఆ పరమాత్మ అందరికీ అంత సులువుగా అర్థమయ్యే పదార్థం కాదు ఆ పరమాత్మ పదార్థము అంత తేలిగ్గా అర్థమయ్యే పదార్థం కాదు యత ప్రవృత్తిర్భూతానాం సకల సృష్టి ఏ పరమాత్మ నుంచి వెడలిందో ఏన సర్వమిదం తతం ఏ పరమాత్మ చేత ఈ సృష్టి మొత్తం వ్యాపించబడి ఉందో అట్లాంటి అద్భుతమైన స్వరూపం గల పరమాత్మని ఆరాధించేదట్ల అంత బృహద్రూపాన్ని అంత అంత గొప్పదైన పదార్థాన్ని ఊహించడానికే అంత దురూహమైన పదార్థాన్ని ఆరాధించడం ఎట్లాగా అని చెప్పంటే భగవంతుడు తేలికైన ఉపాయం ఒకటి చెప్పాడు స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందది మానవ అని తన ధర్మాన్ని చక్కగా శ్రద్ధతో నిర్వర్తించినట్లయితే అదే ఆ పరమాత్మ పట్ల అర్చనగా లెక్కింపబడుతుంది కాబట్టి అట్లాంటి స్వధర్మం ఎందు ఈ నిష్ఠ ఉంటే ఆ నిష్ఠ ఉంటే ఇక అక్కడి నుంచి ఇంకా ఎన్ని ప్రయోజనాలైనా మనకి సమకూరుతాయి అందుకనే కర్మస్వాత్మోచితేష స్థిరతర ధిషణాం నిజం మనకి కర్మ పట్ల మన ధర్మం పట్ల ఆ నిష్ఠంది ఉంది కానీ అది నిర్వర్తించే శక్తి ఉండాలి కదా అందుకనే దేహదార్ఢ్యం తదర్థం మన కర్తవ్యాన్ని నెరవేర్చడానికి కావలసిన శరీర శక్తిని కూడా మనం అమ్మవారిని ఇక్కడ ప్రార్థిస్తున్నాము ఎందుకంటే మనం మన శరీరం బలంగా ఉండాలని చెప్పి కోరుకునేది ఎందుకో నలుగురిని కొట్టడానికో నలుగురిని భయపెట్టడానికో లేదా ఊరికి శరీరం పెంచడానికో అందుకనే కాదు మనం శారీరకమైన శక్తిని కోరుకుండేది మనము మన కర్తవ్యాన్ని నెరవేర్చడానికి నలుగురికి ఉపకారం చేయడానికి పరమాత్మని ఆరాధించుకోవడానికి మన తల్లిదండ్రుల్ని గురువుల్ని భగవంతుడిని సేవించుకోవడానికి దక్షమైన సమర్థమైన శరీరం కావాలి అట్లాంటి కార్యాల్లో అట్లాంటి కర్తవ్యాల్లో మనకెక్కడా శారీరకమైన ఇబ్బంది కలగకుండా ఉండాలంటే అప్పుడు మనకి శరీరం దృఢంగా ఉండాలి కాబట్టి నా కర్తవ్యాన్ని నెరవేర్చడానికి నాకు శారీరకమైన దార్ఢ్యాన్ని ఇవ్వాలి అని చెప్పి మన అమ్మవారిని ప్రార్థించాలి అదే దేహదార్ఢ్యం తదర్థం అక్కడ ఇక్కడ తచ్చబ్దం చేత ఆ కర్మ కర్మస్వాత్మోచిత ఏంటన్నప్పుడు తచ్చబబ్దం చేత కర్మ నిగ్రహించాలి ఇక్కడ తదర్థం అట్లాంటి స్వధర్మార్థము ఆత్మోచితమైన కర్మాన్ని అనుష్ఠించడానికి దేహదార్ఢ్యం కావాలి అదేవిధంగా నిజమే మనకి కర్మ పట్ల మన ధర్మం పట్ల మనకి శ్రద్ధ ఉంది అదేవిధంగా శరీరం కూడా సహకరిస్తోంది కానీ ఈ దీర్ఘకాలం పాటు ఈ కార్యాలన్నీ చేయాలి కదా ఎందుకంటే మనం ఇదివరకు అనుకున్నట్లుగా కర్మాణి చిత్తశుద్ధ్యర్థం అనేది మనకి శాస్త్రవాక్యం ఈ కర్మలు చేసేది ఎందుకంటే చిత్తశుద్ధి రావడానికి చిత్తశుద్ధి అదే ఒక రోజులోనో రెండు రోజుల్లోనో అది రాదు ఓ ఓ నాలుగు రోజులు సంధ్యావందనం చేసేయడం వల్ల ఐదో రోజు కల్లా వాడికి పూ పరిపూర్ణమైన మానసికమైన శుద్ధి వస్తుంది అని చెప్పి ఏమీ లేదు కాబట్టి ఈ కర్మలన్నిటినీ అనుష్ఠిస్తూ ఉండాలి అనుష్ఠిస్తూ ఉండాలి అనుష్ఠిస్తూ ఉండాలి అదే భగవంతుడు కూడా అంటాడు బహునాం జన్మనామంతే జ్ఞానవాన్మాం ప్రపద్యతే ఎన్నో జన్మల యొక్క సాధన తర్వాత ఆ మనస్సు శుద్ధమై మనము పరమాత్మని ఆశ్రయిస్తాము ఆ ఆత్మ ఆత్మ పదార్థాన్ని మనం తెలుసుకుందాం అనుకుంటాము కాబట్టి ఈ కర్మల యొక్క అనుష్ఠానము ఒక రోజులోనే రెండు రోజుల్లోనూ దాని యొక్క ప్రయోజనాన్ని అది చేకూర్చదు ఆ ప్రయోజనం మనం పొందాలంటే దీర్ఘకాలం అవి చేసుకుంటూ వెళ్ళాలి అందుకనే దీర్ఘం చాయు కాబట్టే నాకు ఆయుర్దాయం కావాలి అంతేగాని నేను చాలా కాలం పాటు భోగాలు అనుభవించాలి లేదా నాకు మరణ భయం ఉంది కాబట్టి నేను దీర్ఘకాలం బతుకుతాను లేదా మా నాకు ఇష్టమైన వాళ్లతో మా ఆప్తులతో నేను కలిసి ఉండాలి కాబట్టి నేను దీర్ఘకాలం బతుకుతానంటే అది జీవితం యొక్క పరమార్థం కాదు కానీ మనం నేను నా కర్తవ్యాన్ని నా స్వధర్మాన్ని నేను అనుష్ఠిస్తూ నేను చిత్తశుద్ధిని పొందాలి ప్రపంచానికి నలుగురికి నేను ఉపకారాన్ని కలిగించాలి నా ఆత్మోద్ధారార్థం నేను ప్రయత్నించాలి అనే ఆలోచనతోనైతే మనము బ్రతికినట్లయితే అప్పుడు దీర్ఘమైన ఆయువు వల్ల ఒక ప్రయోజనం ఉంటుంది కాబట్టి అట్లాంటి స్వధర్మాచరణ చేయడానికి దీర్ఘం దీర్ఘమైన ఆయుర్దాయాన్ని కోరుకోవాలి అదేవిధంగా యశశ్చ త్రిభువన విదితం తద్వారా వచ్చేది ఏమిటంటే యశస్సు అనేది కలుగుతుంది యశస్సు కీర్తి అనేవి మనకి రెండు పదాలు ఉన్నాయి ఏమిటి వీటికి తేడా అంటే కీర్తి అంటే ప్రసిద్ధి నలుగురు చేత పొగడబడడం కీర్తి కీర్తికి యశస్సుకి ఒక చిన్న తేడా ఉంది యశస్సు అని చెప్పంటే ధర్మార్జితమైన కీర్తి ఇప్పుడు కొంతమంది ఏదో ఒక విచిత్రమైన పని చేయడం వల్ల కొంతమంది అవుతారు లేదా ఇదివరకు ఎవరు చేయని పని చేయడం వల్ల కొంతమంది ప్రసిద్ధులవుతారు కానీ ధర్మ కార్యాలు చేయడం వల్ల వచ్చే కీర్తి ఏదైతే ఉంటుందో ఒక సన్మార్గంలో ప్రయాణించడం వల్ల వచ్చే కీర్తి ఏదైతే ఉంటుందో దానికి యశస్సు అని చెప్పారు అందుకనే కాళిదాసు మహాకవి కూడా రఘువంశల రాజుల్ని వర్ణిస్తూ యశసే విజిగీషూణాం అని చెప్పి ఒక మాట అన్నారు ఆ రఘువంశ రాజులు యశస్సు కోసం జైత్రయాత్రలు సరిపే చలిపారు అని చెప్పి కీర్తయే విజగీషుణ అని చెప్పి అనలేదు మహాకవి అక్కడ ఎందుకంటే ఆ రాజులో వాళ్ళు ఆ జైత్రయాత్రల్ని చేసింది ఊరికనే ప్రసిద్ధి పొందుదామని చెప్పి కాదు కానీ వాళ్ళ యొక్క ధర్మంగా దేశంలో ధర్మాన్ని నెలకొల్పడానికి దేశంలో ఒక ఐకమత్యాన్ని సాధించడానికి వాళ్ళు అవి చేశారు తద్వారా వాళ్ళు ఒక ధార్మికమైన కీర్తి లభించింది కాబట్టి అక్కడ కాళిదాస మహాకవి కూడా యశసే విజిగీషుణాం అని చెప్పి అన్నారు రాజులే అదేవిధంగా కాబట్టి అట్లాంటి ధార్మికమైన కార్యాలు చేయడం వల్ల ఆయుని గడపడం వల్ల మనము యశస్సు అనే దాన్ని పొందాలి అందుకనే మనకి వేదనలు కూడా చెప్తారు వ్యషేమ దేవహితం యదాయు అని చెప్పి ప్రార్థన భద్రం కర్ణేభిశ్రుణయామ దేవాహ అని ప్రార్థించుకుంటూ ఓ దేవతలారా మేము చెవుల ద్వారా శుభాన్నే వినాలి కళ్ళ ద్వారా శుభాన్నే చూడాలి అలాగే మేము స్థిరమైన శరీరంతో మీ అందరినీ సంతోషింపబెడుతూ ఉండాలి మీ దేవతలందరినీ సంతోషింపబెడుతూ ఉండాలి అదే స్థిరంగాంస స్థనుభి అని చెప్పి దాని తర్వాత చెప్పిన మాట ఏమిటంటే వ్యషేమ దేవహితం యథాయు మేము మా ఆయువుని దేవహితంగా గడపాలి మేము మా మా ఆయువు దేవహితంగా ఉండాలి అంటే ఏమిటి యజ్ఞయాగాలు చేసుకుంటూ సత్కర్మల్ని చేసుకుంటూ సమాజ రూపంలో ఉండే ఈశ్వరుణ్ణి సేవించుకుంటూ ఈ రకంగా దేవహితమైన ఆయుని గడపాలి అనేది మనకి వేదంలో కూడా కనపడుతున్న ప్రార్థన అలాగా ఆయుని గడపడం వల్ల వచ్చే కీర్తినే యశస్సు అని చెప్పి అంటారు దాని తర్వాత చాలా ప్రధానమైన లక్షణం చెప్తూ ఉన్నారు మార్గా విరక్తిం పాప మార్గం నుండి విరక్తి ఉండాలి మనం దీని ఇదివరకే మనం దీని గురించి మాట్లాడుకున్నాము ఇంకో విషయం చెప్పుకోవాలంటే క్లుప్తంగా ఈ పాప మార్గం నుండి విరక్తినే మనకి భగవంతుడిలో గీత హ్రీహి అనే శబ్దం చేత చెప్పాడు ఈ దైవీ సంపత్తి ఆసురీ సంపత్తి అని చెప్పి రెండు లక్ష గుణాల యొక్క విభాగాన్ని చేసి పరమాత్మ పదహార అధ్యాయంలో ఈ దైవీ సంపద్ విమోక్షాయ నిబంధ మత అని చెప్పి ఒక మాట అన్నారు ఈ దైవీ సంపత్తు కలిగినట్లయితే మనం మోక్షానికి చేరువవుతాము అదే రకంగా మనం ఆసురీ సంపత్తిని కలిగినట్లయితే మనం ఇంకా సంసారంలో కూరుకుపోయి ఈ జననమరణ చక్రంలో ఇంకా దృఢంగా చిక్కుకుంటాము అనేది అక్కడ పరమాత్మ చెప్పిన విషయం మరి ఏమిటి ఆ దేవి సంపత్తి అంటే అభయం సంశుద్ధి అని చెప్పుకుంటూ వెళ్ళి అహింసా సత్యమక్రోధ త్యాగ శాంతిరపయూషణం దయాభూతేష్ అలోలులుప్తం మార్దవం హ్రీహి అచాపలం అని చెప్పి ఈ దయాభూతేషు భూతదయ అలోలులుప్తం ఆ విషయాల ఎందు అధికమైన ఆసక్తి కలిగి ఉండకుండా ఉండడం అలాగే మార్ధవం మనసులో మెత్తదనం కలిగి ఉండడం అలాగే హ్రీహి అని చెప్పి ఒక మాట అన్నాడు పరమాత్మ ఇక్కడ హ్రీహి వస్తు హ్రీ శబ్దానికి లజ్జ అని చెప్పి అర్థం సిగ్గు అని చెప్పి అర్థం అదేమిటి సిగ్గు సిగ్గుండడం ఏమిటి దైవీ సంపత్తి అని చెప్పంటే అక్కడ పాప కార్యం చేయాలంటే సిగ్గుబడాలి పాప కార్యం చేయడానికి లజ్జబడాలి మనం ఒక తప్పు చేయడానికి అంత విరక్తి ఉండాలన్నమాట అందుకనే మనకి వేరే చోటు కూడా చూసుకుంటే అర్జునుడి నామధేయాల్లో ఆ పది నామధేయాలు అర్జున ఫల్గుణో జిష్ణు కిరీటే శ్వేతవాహన బీభత్సో విజయకృష్ణ సవ్యసాచి ధనంజయ అని చెప్పి విజయ విజయకృష్ణ సవ్యసాచి ధనంజయ అనేవి అర్జునుడి పది పేర్లు ఈ పది పేర్లని అర్జునుడు విరాట పర్వంలో ఉత్తరుడికి వర్ణిస్తూ చెప్తాడు నాకు బీభత్సు నామధేయం ఎందుకొచ్చిందంటే యుద్ధంలో సాటి వీరులు ఏవకించుకుండే పనిని నేను చెయ్యను నలుగురు అహ అసహించుకుండే అసహ్యించుకుండే పనిని నేను చెయ్యను కాబట్టి నాకు బీభత్సు అని పేరు వచ్చింది బీభత్సు అంటే ఆ పదానికి అర్థం ఏంటంటే అసహించుకునేవాడు అని చెప్పి అర్థం ఈ ఈ హ్రీహి లాంటిదే హ్రీహి అంటే లజ్జ ఆ అట్లాంటి లజ్జని అట్లాంటి అసహ్యాన్ని కలిగిన వాడు బీభత్సు అదేమిటి అర్జునుడికి అసహ్యం ఉండడం ఏమిటని చెప్పంటే ఇదే ఆ వీరులు అసహ్యించుకుండే పనిని ఏ పని చేస్తే వీరులు అసహ్యించుకుంటారు ఏ పని చేస్తే ధర్మాత్ములైన క్షత్రియులు సిగ్గుపడతారో అట్లాంటి సిగ్గురు కలిగించే పనులు నేను చెయ్యను అని చెప్పి అట్లాంటి జీవితాన్ని గడిపాడు కాబట్టి అర్జునుడు అర్జునుడిని బీభత్సు అని చెప్పి అన్నారు అట్లాంటి పాపమార్గా విరక్తి అది అర్జునుడి విషయంలో చెప్పిన మాట మనందరం కూడా అలవరుచుకోవాల్సిన మాట అది కాబట్టి అట్లాంటి హీహి అనేది దైవీ సంపత్తిలో పఠించారు కాబట్టి అట్లాంటి గుణాన్ని ఇక్కడ చెప్పారు పాప మార్గాద్ విరక్తి అని చెప్పి దాని తర్వాత పాప మార్గా విరక్తి చెప్పాము మరి సన్మార్గం పట్ల ఔన్ముఖ్యం కలుగుతుంది సన్మార్గం పట్ల ఆ ప్రేమ ఎలా కలుగుతుందంటే దానికి రెండు ఉపాయాలు చెప్పారు సత్సంగం సత్కథాయా శ్రవణం సత్పురుషులతో సాంగత్యము సద్విషయాలను వింటూ ఉండడము అదే సత్సంగము సత్కథా శ్రవణము అందుకనే మనకంటారు లోకే సజ్జన సంగతి రేఖ భవతి భవారణవతరణే తరణే నౌక అని చెప్పి మాట ఉంది ఈ సం భవసాగరాన్ని దాటాలంటే ఉండే ఏకైక నావ ఏమిటంటే ఆ సజ్జన సంగతి నలుగురు సత్పురుషులు మన చుట్టూరుంటే వాళ్ల సాంగత్యం వల్ల మనకి కూడా వాళ్ల లక్షణాలు కలుగుతాయి ఇదొకటి రెండోది ఏంటంటే సత్కథాయా శ్రవణం మనం ఏదైతే వింటామో అదే మన మనస్సులో ముద్రపడుతుంది మనస్సులో ముద్రబడిన సంస్కారాల వల్లనే మనము కార్యకార్య నిర్ణయాన్ని చేస్తుంటాము కాబట్టి ఆ సత్పురుషులతో కూడుకొని వాళ్ల ముఖం నుండి సత్విషయాలను వింటూ ఉంటే మన మనస్సులో సత్సంస్కారాలు కలిగి మనము పాపమార్గంలో ప్రవర్తించకుండా ఉండడం అనేది ఈ రెండిటి యొక్క ప్రయోజనం కాబట్టి వీటిని అన్నిటినీ కలిగించమని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తున్నారు జగద్గురువులు ఇది ఒక రకంగా అమ్మవారికి ప్రార్థన ఒక రకంగా మనం కూడా ఒక జ్ఞాపనము మన మనకు కూడా చెప్పడం ఏం చేయాలో అని మనం ఏం చేయాలి జీవితంలో అంటే మనం మన స్వధర్మాన్ని అనుష్ఠించాలి ఆ స్వధర్మానికి తగినట్లుగా మన శరీరాన్ని మనం రక్షించుకొని దానికి తగిన శరీరాన్ని మనం కలిగి ఉండాలి అదేవిధంగా తద్వారా మనము యశస్సుని సంపాదించాలి అలాగే మనం పాపాల నుండి మనం ఎంతో విరక్తితో ఉండి మనం ఆ చెడ్డ పనుల్ని చేయడానికి మనం సిగ్గుపడాలి అదేవిధంగా మనం సత్పురుషులతో సాంగత్యాన్ని పెట్టుకొని ఎప్పుడూ మంచి విషయాన్ని వింటూ ఉండాలి ఈ రకంగా ఒక మనుష్యుడి జీవనాన్ని గడుపుకుంటే ఇంకా పారమార్థికమైన ప్రయోజనం ఎలాగో మోక్షం పట్ల కొద్దిగా ఇంకొంత అవడం ఉండే ఉంటుంది అదే కాకుండా ఒక ధార్మికమైన జీవనాన్ని ఒక సఫలమైన జీవనాన్ని అవుతుంది అనే ఉద్దేశ్యంతో జగద్గురువులు ఈ విషయాలన్నింటినీ చెప్పారు కాబట్టి మనం తప్పకుండా ఈ విషయాలన్నింటినీ కూడా మనం అలవర్చుకోవడానికి ప్రయత్నిద్దాము ఈ గుణాలన్నిటినీ మనకి చేకూర్చమని చెప్పి మనము అమ్మవారిని ప్రార్థించుకుందాం నమశంకరాయ